తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి దేవస్థానంలోని సూర్య భగవాన్ ఆలయం వద్ద ఉన్న నాగశిలలకు ఈరోజు తెల్లవారుజాము నుంచి భక్తులు భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించి కార్తీక దీపాలు వెలిగించి మొక్కులు చెల్లించుకుంటున్నారు. శ్రీకాళహస్తిలోని దేవస్థానం పరిసర ప్రాంతాల్లో ఉన్న పలు నాగశిలల వద్ద నాగుల చవితి వేడుకలను సాంప్రదాయ పద్ధతిలో భక్తులు నిర్వహించుకుంటున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా అంతటా ప్రజలు నాగుల చవితి పూజలు నిర్వహించారు. మహిళలు, పురుషులు భక్తి శ్రద్ధలతో తెల్లవారుజాము నుంచే పుట్టల వద్ద పసుపు, కుంకుమ, పూలతో పూజలు చేసి పాలు పోసి హారతులిచ్చి నైవేద్యాలు సమర్పించారు. అత్యంత విశిష్టమైన నాగుల చవితి పర్వదినాన పల్నాడు జిల్లాలోని పలు దేవాలయాలు భక్తులతో కిటకిటలాడాయి. సుబ్రహ్మణ్య స్వామికి ఇష్టమైన నాగుల చవితి పర్వదినం సందర్భంగా చిలకలూరిపేటలో మోపిదేవి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవాలయంలో ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ వైభవంగా నాగుల చవితి ఉత్సవాలను నాగపుట్ట వద్ద తొలి పూజ నిర్వహించి ప్రారంభించారు. నాగుల చవితి పర్వదినాన్ని పురస్కరించుకుని కాకినాడ కలెక్టరేట్లో పెద్ద ఎత్తున మహిళలు నాగేంద్రుడికి పూజలు నిర్వహించారు. భక్తి శ్రద్ధలతో పుట్టల వద్దకు వచ్చి చిమిలి, చలివిడి, వడపప్పు, పానకం నాగేంద్రుడికి నివేదించి పూజలు నిర్వహించారు. ప్రకృతితో మనిషి మమేకమై ఉండడానికి నిదర్శనం నాగుల చవితి అని, పవిత్ర కార్తీక మాసంలో వచ్చే మొదటి వేడుక నాగుల చవితి అని చెప్పవచ్చు. అలాంటి ఎంతో చారిత్రక నేపథ్యం కలిగిన నాగుల చవితి వేడుకలు శనివారం శ్రీకాకుళం జిల్లా అంతటా ఘనంగా నిర్వహించారు. నాగదేవతను భక్తి శ్రద్ధలతో పూజించి చవితి వేడుకలు శాస్త్రోక్తంగా జరుపుకున్నారు.